Hi, welcome back to my channel. This is Sasi Varma. So ఈరోజు డే త్రీ వీడియో అనమాట. ఇప్పుడైతే బ్రష్ చేసి వచ్చాను. ఇప్పుడు టిఫిన్ తినేసి ఫ్రెష్ అయ్యి ఇక్కడ భోజనాలు ఉన్నాయి, భోజనాల దగ్గరికి అయితే వెళ్ళాలన్నమాట. రోజు day in my life అయితే వీడియో తీస్తాను.
ఇంకా లెగిసిన వెంటనే చూసేసరికి ఇక్కడ అమ్మమ్మ వాళ్ళది గ్యాస్ కొంచెం మంట అయితే చిన్నగా వస్తుంది, అందుకనేసి రిపేర్ చేపిస్తున్నారు.
ఇక్కడ స్నానం చేద్దామంటే నీళ్ళు ఇంకా మరగలేదన్నమాట.
అమ్మమ్మ వాళ్ళ ఊర్లో అయితే సుబ్బమ్మ ఇడ్లీ అని ఫేమస్ అనమాట. ఇంకా అక్కడ నుంచి అయితే టిఫిన్ అయితే తెప్పించుకుంటాను నేను వెళ్ళిన ప్రతిసారి. ఇంకా డైలీ అక్కడే తెప్పించుకుంటాను. ఇంకా ఏదైనా టెన్ రూపీసే.
సో ఇప్పుడే నేను ఫ్రెష్ అయిపోయాను అనమాట. ఫ్రెష్ అయిపోయి ఇంకా ఇప్పుడైతే పెద్దమ్మమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్తాను. పక్కనే అనమాట, పక్క హౌసే. ఎందుకంటే మమ్మీ వాళ్ళు అక్కడ సలివిడి అవి చేస్తున్నారు దేవుడికి తీసుకువెళ్ళడానికి. సో ఇదిగోండి, ఈ పక్క హౌసే పెద్దమ్మమ్మ వాళ్ళది. వెళ్తున్నా, మమ్మీ వాళ్ళు అయితే అక్కడ ఉన్నారు. ఇదిగోండి, లేడీస్ ఇలాగా ముచ్చట్లు చెప్పుకుంటూ చేస్తారు పనులన్నీ.
మేము అలా కన్నమ్మ వాళ్ళ కోసం వెయిట్ చేస్తూ ఉన్నామన్నమాట, వాళ్ళు వస్తే టెంపుల్కి వెళ్దామని. ఇంకా కోతులు అయితే వచ్చాయి, వీడియో తీశాను. నేనైతే టెంపుల్ దగ్గర వీడియో అయితే ఏం తీయను. వీడియో ఆన్ చేసుకుని సైలెంట్గా ఎందుకు వెళ్తున్నానో తెలుసా, మా కజిన్ అయితే వచ్చాడనమాట.
నీకేం తీయట్లేదురా.
వాడికి చాలా సిగ్గు వీడియో అంటే, అందుకనేసి ఇంకా పరిగెడుతున్నాడు చూడండి.
సో ఇంకా ఇప్పుడైతే గుడికైతే వెళ్తున్నాము.
ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా ఏదో ఒకటి మర్చిపోవడం మనకు అలవాటే కదా. ఇంకా మమ్మీ అయితే కొబ్బరికాయ తీసుకెళ్ళడం మర్చిపోయింది, ఇంకా నేను మళ్ళీ వచ్చి తీసుకువెళ్తున్నాను అనమాట.
ఈ ఊరికి పెద్ద ఆడపడుచు, టైంకి మాత్రం వచ్చి వెళ్ళిపోతారు.
హాయ్.
నీకు పెళ్లి సంబంధాలు చూడమని చెప్తానా?
ఇంకా మా చిన్నమ్మమ్మ అయితే వచ్చారనమాట. ఈవిడికి జనాలు ఎక్కువ మంది ఉంటే ఎంత ఆనందమో. ఇంకా అమ్మమ్మకి బాగాలేదనేసి ఫుడ్ అయితే ఇంటికి తెచ్చారనమాట. ఇంకా నేను అందులో బిర్యానీ అయితే తినేస్తున్నాను. ఇంకా అమ్మమ్మ ఎలాగో ఓన్లీ రైస్ తింటుంది, ఇంకా ఎలా వేస్ట్ చేయడం ఎందుకని తినేసాను. మా తపస్వి ఆడుకోవడానికి ఏదో సరదాగా కోడి పిల్లల్ని ఓ రెండు తెచ్చుకుంది. వీళ్ళు చూడండి వాటితో ఎలా ఆడుకుంటున్నారు చిన్నపిల్లల్లాగా. మా ఫ్యామిలీలో కానీ మా ఊర్లో కానీ నాకు నచ్చే one of the main reason ఏంటంటే ఏజ్ గ్రూప్ అనేది లేకుండా అందరూ అందరితో మంచిగా కలిసిపోతారు. తీసుకొచ్చింది కానీ వచ్చినప్పటి నుంచి వాటికైతే రెస్ట్ అయితే ఇవ్వడం లేదనమాట, పాపం అనిపిస్తుంది. కానీ అవి నెక్స్ట్ డేనే చనిపోయాయి. ఇక్కడ డిస్కషన్ ఏంటి అంటే నందమూరి గారు ఆంజనేయ స్వామి తీర్థంకి అయితే వెళ్తున్నాం కదా, ఎవరు బండి ఎవరు ఎక్కుదాం, ఎన్ని బైక్స్ ఉన్నాయి అనేసి అన్నీ చూసుకుంటున్నాము. ఇంకా వచ్చేసామన్నమాట. చూడండి ఎంత ట్రాఫిక్ అయితే ఉంది, అందుకనేసి బైక్ అయితే సైడ్కి ఆపించేసి నేను డాడీ మమ్మీ అయితే నడుచుకుని అయితే వెళ్ళిపోతున్నాము. మిగిలిన వాళ్ళు ఇదిగోండి మా అక్క వాళ్ళు కూడా వచ్చేసారు, మా డాడీ ముందే వెళ్ళిపోతున్నారు. చూడండి చాలా బాగుంటాయి ఇలా స్టాల్స్ కానీ అన్నీ ఉంటాయి. నిన్న వచ్చాను కానీ నిన్న గమనించలేదు, ఈరోజే చూశాను. టెంపుల్కి పక్కన ఒక exhibition ఉంది, ఆపోజిట్లో ఇంకో exhibition ఉంది. ఇదిగోండి మా కన్నమ్మ అండ్ మా మమ్మీ వస్తున్నారు.
ఇంకా ఈరోజు అయితే దర్శనానికి వెళ్ళట్లేదు, ఫుల్ తిరగడానికి వచ్చాము. మా ఊళ్ళో ఎక్కడున్నారో వెతుక్కోవాలి.
అందరూ హాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి. అయిపోయిందా?
ఇంకా ఈరోజైతే మా కజిన్స్ కూడా ఉన్నారు కాబట్టి ఇందులో ఏదో ఒకటైనా ఎక్కాలి. మెయిన్ బ్రేక్ డాన్స్ అయితే ఎక్కుదామనేసి అనుకుంటున్నాం అందరం కలిసి. తపస్వి వచ్చేసి ఇక్కడ ఆడుకుంటుంది, ఆ కిడ్స్ ఉంది కదా అక్కడ. ఇంకా నేను మావయ్య వచ్చేసి జెయింట్ వీల్ అయితే ఎక్కాము. నేను ఫోన్ తీసుకెళ్ళడం మర్చిపోయాను, అందుకే వీడియో అయితే తీయలేదు. ఈ రోజైనా మంచూరియా తిందాం అనుకున్నాను కానీ చాలా రష్గా ఉందనేసి ఇంకా తినలేదన్నమాట. వేరుశనగకాయలు చూడండి వేడి వేడిగా పొగలు కక్కుతున్నాయి కదా. ఇంకా ఆపోజిట్ సైడ్ వెళ్ళి ఇంకా బ్రేక్ డాన్స్ అయితే ఎక్కుదామనేసి వెళ్తున్నాము. ఇక్కడ ఈ రోజు అయితే ఇక్కడ భరతనాట్యం అయితే జరుగుతుంది. ఇక్కడ వచ్చేసి టికెట్ కాస్ట్ కొంచెం ఎక్కువ అన్నమాట. మా తపస్వి వచ్చేసి ఇక్కడ ఏదో ఆడతాను అంటే వెళ్తున్నాము. ఏం విన్ అయిందో చూడండి లాస్ట్కి గేమ్ అయిపోయాక. మా తపస్వి గారు విన్ అయ్యారు, సామానం తోముకునే స్క్రబ్బర్.
తపస్వి చూడు,
మొత్తం ఫోర్ మెంబర్స్ అయితే ఎక్కామన్నమాట, తపస్వితో కలిపేసి ఫైవ్ మెంబర్స్. ఇంకా తపస్వి అయితే ఫస్ట్ టైం అయితే ఎక్కుతుంది, చాలా భయం వేస్తుంది పాపం తనకి, ఎలా ఉంటుందో కూడా తెలియదు దానికి పాపం.
ఆస్తి పంపకాలు జరుగుతున్నాయా? సో ఇంకా ఇప్పుడే అయితే ఇంటికైతే వచ్చామన్నమాట. ఇదిగోండి అందరూ ఇక్కడ వెయిటింగ్. మ్యాన్ కోడల దగ్గర తీసేసుకుని తినేస్తున్నారు.
ఇందా ఇందా ఇందాక తెచ్చింది ఎవడు? నేనే.
తెచ్చిన వాళ్ళు పక్కన వాళ్ళకి పెట్టాలి, తెచ్చిన వాళ్ళు తినకూడదు.
ఇంకా నెక్స్ట్ డే మమ్మీ బర్త్డే అనేసి ట్వెల్వ్ వరకు ఇలా కూర్చొని విషెస్ చెప్పేసి ఇంకా పడుకున్నాము. Bye bye.